ఎండల వల్ల పంటలు ఎండుతున్నాయని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి హరీష్ రావు భగ్గుమన్నారు. పాలన చేతగాక ప్రకృతి మీద కూడా రేవంత్ రెడ్డి నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. ఎండలకు పంటలు ఎండుతున్నాయంట. కేసీఆర్ ఉన్నప్పుడు ఎండలు లేవా? ఎండలు ముందు పుట్టినాయా? రేవంత్ ముందు పుట్టిందా అని ఎద్దేవా చేశారు. ఇదిలా కాలం తెచ్చిన కరువు కాదని రేవంత్ తెచ్చిన కరువని మండిపడ్డారు. ఒకవైపు ఏపీ మొత్తం నీళ్లు తీసుకుపోయింది. దేవాదులలో కావాల్సిన నీళ్లన్నీ పోయినాయి. మోటార్ ఆన్ చేయలేదు. వరంగల్ జిల్లాలో లక్ష ఎకరాలు పంట ఎండిపోతున్నది. ఏడు కోట్ల బిల్లులు ఇవ్వలేదని దేవాదుల వద్ద కార్మికులు సమ్మె చేసిండ్రు. ముప్పై రెండు రోజుల మోటార్లు ఆన్ చేయలేదు. నీళ్లన్నీ కిందకు పోయినాయి. కేసీఆర్ హయాంలో నీళ్లు రాగానే మోటార్ వేసేవారు. కాంగ్రెస్ సర్కారు కమిషన్ కుదరక ఏడు కోట్ల బిల్లు ఇవ్వలేదు. కేసీఆర్ హయాంలో ఎండాకాలం చెరువులు మత్తళ్లు కాలువలు నీళ్లతో కలకలలాడేవి. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు, రేవంత్ వైఫల్యం. బెలగా మాట్లాడి తప్పించుకోలేరు అంటూ నిప్పులు చెరిగారు.
మాట్లాడారు, నా ఎత్తు గురించి మాట్లాడిండు. సరే, అది నేను కూడా మాట్లాడవచ్చు, కానీ నేను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా. ఎందుకంటే నాకు ఈ ఎత్తుల గురించి పొట్టోళ్ళు, పొడుగోళ్ళు, బాడీ షేమింగ్ దీంతో ఉపయోగం లేదు నాకు. ప్రజలు ప్రజలు ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, ప్రజల పక్షాన మాట్లాడడం నాకు ముఖ్యం. వ్యక్తిగతంగా మాట్లాడడం అంటే అంతకంటే గట్టిగా మాట్లాడగలుగుతాను, అంతకంటే దిగజారుడు రాజకీయాలు కూడా చేయగలుగుతాం. కానీ మాకు విలువలతో మాట్లాడడం అలవాటు. సో భట్టి గారు, నేను అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ నేను ఒకటే అడుగుతున్నా, అట్లీస్ట్ నిన్న మీరు మాట్లాడుతూ మహిళల్ని అదానీ చేస్తాము, అంబానీ చేస్తామని అన్నారు, కోటీశ్వరులు చేస్తామన్నారు, సంతోషం. నేను భట్టి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఒకటి ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఉన్న వడ్డీ లేని రుణం డబ్బులు వెంటనే విడుదల చేసి మహిళల పట్ల నీ చిత్తశుద్ధిని రుజువు చేసుకో, నంబర్ వన్. నంబర్ టూ, మీరు అన్నారు ఇరవై ఒక్క వేల కోట్ల వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు కదా, ఆ ఇరవై ఒక్క వేల మహిళలు ఎంత రుణం తీసుకుంటే మొత్తం రుణానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని జీవోను సవరించి విడుదల చేయమని చెప్పి నేను భట్టి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. మూడవది, నిన్న మీ ముఖ్యమంత్రి గారు నీ పేరు తీసుకొని చెప్పారు భట్టి గారు, మా భట్టి గారు స్టిచ్చింగ్ ఛార్జెస్ డెబ్బై ఐదు రూపాయలు పెంచిండని చెప్పింది కదా, ఈ రాష్ట్రంలో డెబ్బై ఐదు రూపాయలు ఏ మహిళకు కూడా రాలేదు, తక్షణమే ఆ డబ్బులు విడుదల చేయాలని చెప్పి నేను భట్టి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా. Number three. Number four, Bhatti గారు కొంచెం వెనక ముందు చూసుకోండి, మీరు ఆర్థిక శాఖ మంత్రి, అన్ని వివరాలు మీ దగ్గర ఉంటాయి. నిన్న భట్టి గారు మాట్లాడుతూ ఏమన్నాడో ముందు చూసిన తర్వాత నేను విషయానికి వస్తాను.
లేకపోతే పది సంవత్సరాల బడ్జెట్ గురించి ఒక పదివేల కోట్ల రూపాయల మీ గురించి ఆలోచన చేసి వడ్డీ లేని రుణాలు ఏమన్నా ఇచ్చాడా? ఏమైంది ఆ రోజు?
రూపాయల్లో లేకపోతే పది సంవత్సరాల బడ్జెట్ గురించి ఒక పదివేల ఏమైంది ఆ రోజు?
సో భట్టి గారు ఏమంటున్నారు? మొత్తం మా పదేళ్ల పాలనలో పదివేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలైనా ఇచ్చారా అని గొంతు పెంచుకొని మాట్లాడిండు. భట్టి గారు, ఒకవేళ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలోనే పదమూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం, వన్ ఫైనాన్షియల్ ఇయర్. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం హార్డ్లీ మూడు వేల కోట్లు రెండు వేల కోట్లు ఇచ్చింది వడ్డీ లేని రుణం. మీరు రెండు వేలు మూడు వేల కోట్లు మీరు ఇస్తే లక్ష కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు మేము బ్యాంక్ లింకేజ్ ఇప్పించాం, ఒక లక్ష కోట్లు ఇప్పించాం. అది సెర్ప్ ద్వారా, మెప్మా ద్వారా, స్త్రీనిధి ద్వారా మూడు రకాలుగా లక్ష కోట్ల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు? పదివేల కోట్లైనా ఇచ్చారా అంటున్నావు. పదివేల కోట్లు మేము దిగిపోయే సంవత్సరం తొమ్మిది నెలల్లోనే పదివేల కోట్లు ఇచ్చాం. Two thousand twenty three twenty ఫోర్లో మేము డిసెంబర్ ఏడుకు దిగిపోయినాం. ఆ తొమ్మిది నెలల్లోనే పదివేల కోట్లు ఇచ్చాం. అంతకుముందు ఫైనాన్షియల్ ఇయర్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదమూడు వేల కోట్లు ఇచ్చాం. మొత్తం మా పదేళ్లలో కరోనా పీరియడ్తో సహా పది లక్ష లక్ష కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ ఇచ్చాం మేము. కానీ నువ్వేం మాట్లాడుతున్నావు ఈరోజు? పదివేల కోట్లు అయినా ఇచ్చారా అని మాట్లాడితే అంటే ఎవరు చెక్ చేసేటోడు ఉండడు, ఇక నిన్ను అడిగేటోడు ఉండడు. నువ్వు ఏది మాట్లాడితే అదే అనుకుంటావా? లేవా డాక్యుమెంట్ లేవా? నేను చెప్పేది తప్పైతే బయట పెట్టు, అసెంబ్లీలో చర్చ పెట్టు. ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కదా, మాట్లాడదాం పట్టు. ఏ ఇయర్ ఎంత ఇచ్చినామో నేను చెప్తా, మెప్మా ఎంత ఇచ్చినాం, సెర్ప్ ఎంత ఇచ్చినాం, స్త్రీనిధి ఎంత ఇచ్చినాం, నేను చెప్పనీకి రెడీ ఉన్నా. నేను ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన కదా. పదివేల కోట్లు కూడా ఇవ్వలేదని పచ్చి అబద్ధాలు జస్ట్ స్లీపింగ్ రిమార్క్స్ చేస్తే ఎట్లా భట్టి గారు? అండ్ పర్సనల్ కామెంట్స్ చేస్తే ఎట్లా? నువ్వు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు, నిజాయితీగా మాట్లాడు. మేము లక్ష కోట్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, మేము రెండు లక్షల కోట్లు ఇస్తా అని చెప్పు, వద్దంటలేను. కానీ మేమిచ్చింది తక్కువ చూపడం, మీరిచ్చింది ఎక్కువ చూపడం, మీరు ఇయ్యని దాన్ని కూడా ఇచ్చినట్టు చూపడం, ఇదేం చిల్లర రాజకీయం అని నేను అడుగుతా ఉన్నా. అంటే పదివేల కోట్లు కూడా మేము ఇవ్వలేదు అని ఏదైతే నిన్న భట్టి గారు మాట్లాడినరో అది శుద్ధ అబద్ధం. లక్ష కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం.